ఓమ్ శ్రీమాత్రే నమః. కుంభమేళా అంటే ఏమిటో, అలానే కుంభమేళా అనేది అసలు ఎందుకు జరుపుకుంటాము, ఎప్పటి నుంచి ఈ కుంభమేళా అనేది జరుగుతుంది, ఇదంతా కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. కుంభమేళా అనేది అనేక మంది హిందువులు ఒక నదీ ప్రాంతానికి వచ్చి అక్కడ సంస్కృతిపరమైన కార్యక్రమాల కోసం చేరుకునే యాత్రనే కుంభమేళా అంటారనమాట. అయితే సాధారణంగా కుంభమేళా అనేది ప్రతి 4 సంవత్సరాలకి ఒకసారి జరుగుతుందన్నమాట. అర్ధ కుంభమేళా అనేది 6 సంవత్సరాలకు ఒకసారి హరిద్వార్లో కానీ ప్రయాగ్లో కానీ జరుగుతుందన్నమాట. ఈ ప్రయాగ్రాజ్ అనేది అలహాబాద్లో ఉంది. పూర్ణ కుంభమేళా అనేది ప్రతి 12 సంవత్సరాలకి ఒకసారి ప్రయాగ్లో కానీ హరిద్వార్లో కానీ ఉజ్జయినిలో కానీ నాసిక్లలో కానీ జరుగుతుందన్నమాట. 12 పూర్ణ కుంభమేళాలు పూర్తి అయిన తర్వాత అంటే 144 సంవత్సరాలకు ఒకసారి ప్రయాగలో మహాకుంభమేళా అనేది నిర్వహించబడుతుంది. కుంభమేళా అనేది ఎలా ఆవిర్భవించిందో తెలుసుకుందాం. అసలు కుంభం అంటే ఏంటి? కుండ లేదా కలసం అనే అర్థం వస్తుందన్నమాట. మేళా అంటే కలయిక లేదా కూటమి అని కూడా చెప్పచ్చు. అయితే ఈ కుంభమేళా జరిగే టైంకి అక్కడికి రకరకాల ప్రజలు రకరకాల ప్రాంతాల నుంచి వస్తారు. అలానే నాగసాధువులు వస్తారు, అఘోరాలు వస్తారు, బుద్ధులు, జైనులు, సిక్కులు ఇలా అందరూ ఒకే చోట కలుసుకుంటారనమాట. అదే కుంభమేళా. ఖగోళ శాస్త్రం ప్రకారము కుంభం అనేది ఒక రాశి, కుంభరాశి ఉంది కదా, అలా ఒక రాశిని కూడా సూచిస్తుంది. అయితే బృహస్పతి కుంభరాశిలోకి ప్రవేశించినప్పుడు, సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశించినప్పుడు ఈ కుంభమేళా అనేది జరుపుకుంటారు. మనం ముందుగానే చెప్పుకున్నట్లు కుంభమేళాని 4 ప్రదేశాలలో జరుపుకుంటాం కదా. అయితే ప్రతి స్థలంలోనూ కుంభమేళా నిర్వహించే తేదీలను ఎలా తెలుసుకుంటామంటే ఈ సూర్యుడు, చంద్రుడు, బృహస్పతి ఈ గ్రహాల యొక్క స్థానాల ఆధారంగా మనం ఎప్పటికప్పుడు ఈ కుంభమేళా అనేది నిర్ణయించడం అనేది జరుగుతుందన్నమాట. బృహస్పతి సంవత్సరానికి ఒక రాశి చొప్పున 12 రాశులలో తిరుగుతూ ఉంటాడనమాట. అలా ఏ ఏ రాశుల్లో వచ్చినప్పుడు మనకి పుష్కరాలు కూడా ఇలా రాశిలోకి పలానా రాశిలోకి వెళ్ళినప్పుడు పలానా పుష్కరాలు అలా జరుగుతాయన్నమాట. బృహస్పతి సింహరాశిలోకి ప్రవేశించాడనుకోండి, అప్పుడు గోదావరి నది పుష్కరాలు. అదే బృహస్పతి కన్యా రాశిలో ప్రవేశించినప్పుడు కృష్ణా నదికి పుష్కరాలు. అలా మేషరాశిలో ప్రవేశించినప్పుడు గంగా నదికి. అలా ఒక్కొక్క రాశిలోకి ఒక్కొక్క పుష్కరాలు వస్తూ ఉంటాయి. అలానే బృహస్పతి ఎప్పుడైతే కుంభరాశిలోకి వస్తారో అప్పుడు మనకి కుంభమేళా అనేది జరుగుతుంది. అయితే ఇంకా సూర్యుడు చంద్రుడులను బట్టి కూడా మనకి ఈ కుంభమేళా అనేది ప్రదేశాలను నిర్ణయించారు. అది ఎలా అంటే సూర్యుడు బృహస్పతి సింహరాశిలో ఉన్నారనుకోండి, అప్పుడు కుంభమేళాని నాసిక్లోని త్రయంబకేశ్వర్లో జరుగుతుందన్నమాట. నాసిక్లో గోదావరి నది పుట్టింది, అక్కడే మనకి కుంభమేళా అనేది జరుగుతుందన్నమాట. తర్వాత వచ్చి సూర్యుడు మేషరాశిలో ఉన్నాడనుకోండి, అప్పుడు హరిద్వార్లో జరుగుతుంది. హరిద్వార్లో గంగా నది ప్రవహిస్తుంది, అక్కడ కుంభమేళా అనేది జరుగుతుంది. బృహస్పతి వృషభ రాశిలో, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు కుంభమేళాను ప్రయాగ్లో జరుగుతుందన్నమాట. ఇక్కడ గంగా యమున నదులతో పాటుగా సరస్వతీ నది అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. అదే త్రివేణి సంగమం. ఆ ప్రదేశంలోనే కుంభమేళా అనేది జరుగుతుంది. అదే ఇప్పుడు ప్రస్తుతం ఈ 2025లో జరుగుతున్న కుంభమేళా. తర్వాత బృహస్పతి సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలో నిర్వహించడం జరుగుతుందన్నమాట. ఉజ్జయినిలో క్షిప్రా నది దగ్గర ఈ కుంభమేళా అనేది జరుగుతుంది. సరస్వతీ నది ఎలా ఏర్పడిందో తెలుసుకుందాము. గంగా సరస్వతుల మధ్యన ఒక సంవాదం జరుగుతుంది. అందులో ఒకరినొకరు నదులుగా పుట్టమని శపించుకుంటారనమాట. అలా శపించుకున్న తర్వాత గంగా నది యొక్క విశిష్టత మనందరికీ తెలిసిందే. అయితే సరస్వతీ నది వెళ్ళి బ్రహ్మను అడుగుతుందన్నమాట, నేను ఇలా నదిలా ప్రవహించటం ఏమిటి, గంగమ్మకైతే చాలా విశిష్టత ఉంది, నాకు ఎలా దక్కుతుంది అని అడగగా బ్రహ్మ ఇలా చెప్తారనమాట, నువ్వు ఏ రెండు నదులు ప్రవహించి కలుస్తున్నాయో ఆ నదుల మధ్యన నువ్వు అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటావు. అప్పుడు నీ విశిష్టత, నీ వల్ల అక్కడ ఒక త్రివేణి సంగమం ఏర్పడి నీ విశిష్టత ఎక్కువగా ఉంటుంది అని వరమిస్తాడనమాట. ఆ విధంగా ఏ రెండు నదులు కలుస్తున్నా అక్కడ అంతర్వాహినిగా సరస్వతీ నది ప్రవహిస్తూ ఉంటుంది. అలానే ఇక్కడ ప్రయాగరాజ్లో కూడా గంగా యమున కలయిక దగ్గర సరస్వతీ నది అనేది మనకి కనిపించదు, అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది. అదే త్రివేణి సంగమం. అక్కడే మనం ఈ కుంభమేళాలో కానీ, మనం ఎప్పుడైనా స్నానానికి వెళ్ళినప్పుడు కానీ అక్కడే స్నానం అనేది చేస్తామన్నమాట. మనం కుంభమేళా అనేది 4 ప్రాంతాలలో జరుగుతుంది అని తెలుసుకున్నాం కదా. అవి ప్రయాగరాజ్, అలానే హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్. ఈ ప్రదేశాల్లోనే కుంభమేళా అనేది జరుగుతుంది అని తెలుసుకున్నాం. ఎందుకు అక్కడే జరుగుతుంది అంటే అక్కడ ముఖ్యంగా ప్రయాగరాజ్లో త్రివేణి సంగమం దగ్గర బ్రహ్మగారు యాగం చేశారని. ఇంకొక కథనం ఏమిటంటే క్షీరసాగర మథనం సమయంలో అమృత బిందువులు ఈ 4 ప్రదేశాలలో పడినందువల్ల అక్కడే కుంభమేళా అనేది జరుపుకుంటారు అని కూడా చెప్తారనమాట. అయితే ఈ క్షీరసాగర మథనం అనేది ఎలా ఏర్పడిందో మనం తెలుసుకుందాము.
క్షీరసాగర మదనం అంటే చాలామందికి ఒక అవగాహన ఉండే ఉంటుంది. దేవతలు అమృతం పొందటానికి క్షీరసాగర మదనం అనేది జరిపారు. ఈ క్షీరసాగర మదనం అనేది ముఖ్యంగా భాగవతంలో, రామాయణ గాథల్లో, బాలకాండంలో, మహాభారతంలో, ఆది పర్వాలలో, అనేక పురాణాలలో మనం వినే ఉంటాం. రాక్షసులు బాధపడలేక దేవతలు శివుని, బ్రహ్మను వెంటబట్టుకుని శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి వారి బాధలను చెప్పుకుంటారనమాట. అప్పుడు శ్రీ మహావిష్ణువు వారి మొర ఆలకించి, ఇప్పుడు రాక్షసులు బలంగా ఉన్న కారణం చేత వారితో మీరు సఖ్యంగా ఉండండి, వారితో సఖ్యంగా ఉండి క్షీరసాగర మదనం జరపండి అని చెబుతాడనమాట. క్షీరసాగర మదనం అంటే ఏమిటి? పాల సముద్రం అనేది పాల సముద్రం, ఆ పాల సముద్రాన్ని చిలకండి అని చెబుతాడు. అయితే ఆ మదనానికి కవ్వంగా మీరు మందరగిరిని వాడండి, తాడుగా వాసుకిని వినియోగించండి అని చెప్పి విష్ణుమూర్తి సలహా ఇస్తాడనమాట. ఆ మదన సమయంలోనే అమృతం పుడుతుంది, దానిని మీరు ఆరగించి మీ బాధలను మీరు పోగొట్టుకోండి అని విష్ణుమూర్తి సెలవిస్తాడు. అయితే ఆ మాటలు విని దేవతలు ఆనందించి వారి వారి గృహాలకు వెళ్ళిపోతారు. కొంతమంది రాక్షసులు దేవతా సంహారానికి ముందుకు వస్తుంటే బలిచక్రవర్తి వారిని వారిస్తాడు. ఆ తర్వాత అలా కాలం వెళ్ళబుచ్చుతున్న సమయంలో ఒకరోజు ఇంద్రుడు రాక్షసులకు క్షీరసాగర మదనం జరిపితే అమృతం పుడుతుందని, అమృతం సేవిస్తే మృత్యువు దరిచేరదని చెబుతాడు. దీనితో ప్రేరితులైన రాక్షసులు క్షీరసాగర మదనానికి ముందుకు వస్తారు. ముందుగా మందరగిరిని తవ్వి తీసుకుని రాగా అది మహాభారంగా ఉండటం వల్ల కింద పడిపోతుంటే శ్రీ మహావిష్ణువు గరుడారూఢుడై వచ్చి మందరగిరిని క్షీరసాగరంలో వదులుతాడనమాట. వాసుకిని ప్రార్థించి వాసుకికి అమృతంలో భాగమిస్తామని చెప్పి ఒప్పించి దానిని రజ్జుగా చేసి పాలసముద్రాన్ని చిలకటం ప్రారంభించారు. అలా చిలకడం ప్రారంభించేటప్పుడు దేవతలు వాసుకి పడగ వైపు నడిచారు. దానితో రాక్షసులు కోపంతో తోకవైపు నిలబడి చిలకటానికి మేమేమన్నా నీచులమా అని అనగానే దేవతలు తోక పట్టుకుని చిలకటానికి అంగీకరించారు. ఆ విధంగా చిలుకుతుండగా ఆ మందరగిరి పర్వతం ఏదైతే ఉందో అది కింద ఏ సపోర్ట్ లేకపోవటం వల్ల అది సముద్రంలోనికి జారిపోతుందనమాట. అప్పుడు శ్రీ మహావిష్ణువు కూర్మావతారం ఎత్తి ఆ పర్వతాన్ని తన వీపు మీద ఉంచుకున్నాడు. అలా మందరగిరితో మదనం జరుపుతుండగా విపరీతమైన రొద వచ్చింది. దానివల్ల ఎన్నో జీవరాశులు మరణించాయి. అలా చిలుకుతున్నప్పుడే అమృతం వచ్చే ముందుగా హాలాహలం వచ్చింది. దాన్ని శివుడు సేకరించడం, తర్వాత లక్ష్మీదేవి, కామధేనువు, ఐరావతము, శ్రీ మహాలక్ష్మి, కల్పవృక్షము, చంద్రుడు, ఇంకా ఎన్నో రత్నాలు ఇవన్నీ వచ్చాయన్నమాట. చివరిగా ధన్వంతరి అమృత కలశంతో బయటికి వస్తాడు. ఆ అమృతంతో ఉన్న ఆ కుండను చూసి ఈ దేవతలు రాక్షసుల మధ్యన గొడవ అనేది మొదలవుతుంది. అలా ఆ గొడవ అనేది 12 రాత్రులు 12 పగళ్ళు పాటు జరిగింది. అంటే వాళ్ళకి 12 రోజుల పాటు జరిగింది. మన మనుషుల దృష్టిలో వాళ్ళకి ఒక రోజు అంటే మనకి ఒక సంవత్సరం. అలా 12 రోజులు జరిగింది కాబట్టి మనకి 12 సంవత్సరాలు అన్నట్టు. అలా దేవతలు రాక్షసుల మధ్య ఆ అమృతం కోసం వాళ్ళకి భీకర పోరు అనేది జరిగిందనమాట. ఆ సమయంలోనే మహావిష్ణువు గరుత్మంతుడి మీద వచ్చి ఆ అమృత కుంభాన్ని తీసుకుని వెళ్ళిపోతూ ఉండగా ఈ ఏదైతే అమృతం కలసం నుండి 4 చుక్కలు అనేది ఈ ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్ ఈ 4 ప్రదేశాలలో పడడం వల్ల ఈ 4 ప్రదేశాలు కూడా 4 పుణ్యక్షేత్రాలుగా, అలానే కుంభమేళా అనేది ఈ 4 ప్రదేశాలలో జరుపుకుంటారనమాట. ఎక్కడైతే ఈ మేళా నిర్వహించడం జరుగుతుందో అక్కడ నదీ జలాలతో పవిత్ర స్నానం ఆచరించడం అనేది ఈ పండగ సందర్భంగా పాటించే అతి ముఖ్యమైన ఆచారం అన్నమాట. అంటే చాలామంది ప్రజలు, నాగసాధువులు, అఘోరాలు ఇంకా చాలామంది కూడా వచ్చేది ఎందుకు అంటే అక్కడ నదీ జలాలలో స్నానం చేయటం కోసం. ఎందుకు అంత ప్రాముఖ్యత అంటే సూర్యకిరణాలు, ఈ గ్రహాలు, వీటి అన్నిటి సముదాయాల వల్ల మనకి ఈ మేళా అనేది ఏర్పడుతుంది. అంటే మన శరీరం మీద వాటి యొక్క ప్రభావం అనేది చాలా ఎక్కువనే ఉంటుంది. అలా అవి ఒక కక్షలోకి వచ్చినప్పుడు వాటి యొక్క శక్తి అనేది ఆ నీటిలోకి ప్రవహించటం ద్వారా మనం ఆ నీటిలో స్నానం చేసినప్పుడు కానీ అక్కడ ఆ ప్రదేశంలో ఉన్నప్పుడు కానీ మనకి ఆ శక్తి అనేది వస్తుందన్నమాట. శక్తి వచ్చేయడం అంటే మనకి ఏదో బలాలు వచ్చేయటం కాదు, మన మానసికంగా మనం ఒక అనుభూతిని చెందుతాం. దానివల్ల మన శరీరంలో ఉండే కొన్ని రోగాలు కానీ రుగ్మతలు కానీ ఇవన్నీ కూడా మానసికంగా మనం బలంగా అవటానికి ప్రేరేపిస్తాయి అన్నమాట. ఇంకా అక్కడ కుంభమేళాలో ఏం జరుగుతాయి అంటే ఎన్నో మతపరంగా కొన్ని చర్చలు జరుగుతాయి, ఇంకా ఆధ్యాత్మిక గానాలు జరుగుతాయి, ఒక పక్కన హోమాలు జరుగుతాయి. ఇంకా పేదలకు, సన్యాసులకు వీళ్ళందరికీ కూడా అన్నదానాలు అనేవి జరుగుతూ ఉంటాయన్నమాట. ఇంకా అన్నదానానికి లోటే ఉండదు, అన్నానికి కానీ మనకి తిండికి లోటే ఉండదు. అలానే ఇక్కడికి వేల సంఖ్యలో సాధువులు, సన్యాసులు వీళ్ళందరూ హాజరవుతూ ఉంటారు. ఇంకొక ప్రత్యేకత ఏంటంటే పురాతన సాంప్రదాయాలను ప్రతిబింబించేలా ప్రతి ఒక్క సాధువులు కూడా కాషాయ వస్త్రధారులై ఒళ్ళంతా విభూది రాసుకుని కనిపిస్తూ ఉంటారన్నమాట. నాగ సన్యాసులని పిలువబడే కొందరు సాధువులు శీతాకాలంలో సహా అన్ని కాలాల్లోనూ దిగంబరులై కనిపిస్తారు. అక్కడ ఒక పక్కన హోమాలు జరుగుతుంటాయి, ఒక పక్కన గానాలు, ఇంకా ఈ నదీ స్నానాలు, వీటన్నిటి వల్ల మనకి మనలో మనకి తెలియకుండగానే ఒక అనుభూతి వస్తుందన్నమాట. అదేంటంటే ఆధ్యాత్మికత మంచి అనుభూతి. ఆ అనుభూతిని పొందాలంటే ఇలా మాటల్లో కాకుండా అక్కడికి వెళ్ళి ఆ అనుభూతిని పొందడం ద్వారానే మనం అదేంటి అనేది మనకి తెలుస్తుంది. అంత దూరం మనం వెళ్ళటానికి ముందుగా మన ఆరోగ్యం, మన శరీరం కూడా సిద్ధంగా ఉందో లేదో చూసుకుని ఆ తర్వాతే మనం వెళ్ళటానికి ప్రయత్నించాలన్నమాట. ఆరోగ్యం బాగోకుండా వెళ్ళి అక్కడ మనం ఆనందంగా ఉండాలి. కుంభమేళా అనేది ఇప్పుడుదా అంటే కాదు, ఎన్నో సంవత్సరాలు, ఎంతో పూర్వకాలం నుంచి ఈ కుంభమేళా అనేది నిర్వహిస్తున్నారనమాట. అయితే అప్పటికి పేరు అనేది కుంభమేళా అని కాకపోవచ్చు, కానీ ఇది జరగటం అనేది ఎప్పటి నుంచో ఉంది. అయితే ఈ కుంభమేళా జరుగుతున్నప్పుడు నాగసాధువులు, సన్యాసులు వీళ్ళందరూ అఘోరాలు ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారనమాట. మనకి కంటికి కనిపించే వాళ్ళంతా నాగసాధువులు, అఘోరాలు అని అనుకోవచ్చు, కానీ మనకు కనిపించకుండా కూడా వస్తూ ఉంటారనమాట. అంటే వాళ్ళు ఇప్పుడు వచ్చారా, ఈ క్షణం ఇక్కడ కనిపిస్తారు, మళ్ళీ కనిపించరు, అలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. మీరు కనుక ఒక యోగి ఆత్మకథ చదివినట్లయితే మీకు తెలుస్తుంది. పరమహంస యోగానంద రచించిన యోగి ఆత్మకథ నుంచి ఇది చెప్తున్నారనమాట. ఆ పుస్తకం ప్రకారము 1894లో జనవరిలో ఇలానే ప్రయాగలో ఒక కుంభమేళాలోనే ఈ ఎవరైతే పరమహంస యోగానంద గారు ఉన్నారో వారి యొక్క గురువులు ఎవరు అంటే యుక్తేశ్వరులు. ఆయనకి మొదటిసారుగా మహా అవతార్ బాబాజీ గారిని అక్కడే కలుసుకున్నారనమాట. ఆ తర్వాత ఇంకొక కుంభమేళాలో పరమహంస యోగానంద గారికి కూడా ఈ మహా అవతార్ బాబాజీని కలుసుకున్నది కూడా కుంభమేళాలోనే. కుంభమేళాలో మనకి ఎన్నో వంద సంవత్సరాలు బ్రతికిన వాళ్ళు కూడా కుంభమేళాకి వస్తూ ఉంటారనమాట. అంటే వాళ్ళ శరీరం అనేది అక్కడికి మీకు వివరంగా నేను చెప్పలేకపోవచ్చు, కానీ మీరు కనుక ఒక యోగి ఆత్మకథ పుస్తకం చదివినట్లయితే మీకు తప్పకుండా వాళ్ళు ఎలా వస్తారు అంటే ఇక్కడ ఉంటారు, అక్కడ ఉంటారు, వాళ్ళ శరీరం ఇక్కడ కూడా ఉంటుంది, వేరే చోట కూడా ఉంటుందన్నమాట. అలా ఎన్నో కథనాలు మనకి ఆ పుస్తకంలో వివరిస్తారు.
ఇంకొక వీడియోలో ఆ యోగి ఆత్మకథలో ఉన్న ఆ కథనాల గురించి వివరంగా తెలుసుకుందాము.
అలానే ఇక్కడ కూడా కుంభమేళాలో కూడా సాధువులు అనేవాళ్ళు 100 సంవత్సరాలు పైబడిన వాళ్ళు కూడా ఎంతోమంది అక్కడికి వస్తూ ఉంటారు. ఇప్పటి వరకు జరిగిన కొన్ని కుంభమేళాల గురించి తెలుసుకుందాము. 2001లో కుంభమేళాను ప్రయాగలో నిర్వహించడం జరిగింది. అక్కడ ఆ సందర్భంగా దాదాపుగా 60 మిలియన్లకు పైగా ప్రజలు ఆ పవిత్ర గంగానదిలో స్నానం ఆచరించటానికి వచ్చారని ఒక అంచనా అన్నమాట. తర్వాత 2003లో జరిగింది. జూలై 27 నుంచి సెప్టెంబర్ 7 వరకు నాసిక్లో జరిగిందనమాట ఈ కుంభమేళా అనేది. అక్కడ ప్రమాదవశాత్తు 39 మంది చనిపోయారని కూడా కొన్ని గణాంకాలు అనేది ఉన్నాయన్నమాట. అంటే మనం వెళ్ళేటప్పుడు మన జాగ్రత్తలో మనము ఉండాలి. దానివల్ల కొన్ని తొక్కిసలాట్లు కూడా జరుగుతూ ఉంటాయి. జాగ్రత్తగా వెళ్ళాలి. ఆరోగ్యరీత్యా బలంగా ఉన్న వాళ్ళే ఇటువంటి రద్దీగా ఉన్న ప్రదేశానికి వెళ్ళడం మంచిదన్నమాట.
తర్వాత 2007లో మళ్ళీ ప్రయాగలో జరిగింది. దాన్ని అర్ధ కుంభమేళాగా జరిగిందనమాట 2007లో. అప్పుడు అక్కడికి దాదాపుగా 30 మిలియన్లకు పైగా ప్రజలు హాజరయ్యారనమాట. తర్వాత 2010లో ఈ మకర సంక్రాంతి రోజు ప్రారంభించారు. ఇది హరిద్వార్లో జరిగిందనమాట. దీనికి కూడా మిలియన్ల కొద్దీ హిందూ యాత్రికులు హాజరు కావడం అనేది జరిగిందనమాట. తర్వాత ఇంకా 2010 తర్వాత 2013లో ప్రయాగ్లో జరిగింది. జనవరి 14 నుంచి మార్చి 10 వరకు జరిగిందనమాట. మొత్తం 55 రోజులు జరిగింది. ఇక్కడ కూడా జనాభా చాలా ఎక్కువ మందే వచ్చారు. 8 కోట్ల మంది ప్రజలు ఉండటం ప్రపంచంలోనే అత్యంత అద్భుతమైన సంఘటనగా జరిగిందనమాట. అంతమంది అక్కడికి వచ్చారు అప్పుడు. తర్వాత 2015లో కుంభమేళా అనేది జరిగింది. ఇది జూలై 14 నుంచి జరిగిందనమాట. అదే సమయానికి ఇది ఎక్కడ జరిగింది అంటే నాసిక్లో మరియు త్రయంబకేశ్వర్లో రెండు ప్రదేశాల్లో కూడా ఒకేసారి ప్రారంభమైందనమాట కుంభమేళా అనేది. తర్వాత 2016లో ఉజ్జయినిలో ఏప్రిల్ 22న ప్రారంభమైంది. తర్వాత 2019లో అలహాబాద్లో అంటే ఇప్పుడు జరుగుతున్న ప్రయాగలో జరిగింది అర్ధ కుంభమేళా. తర్వాత 2021లో హరిద్వార్లో కుంభమేళా జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు 2025లో మహాకుంభమేళా అనేది ప్రయాగరాజ్లో జరుగుతుంది కూడా. అయితే ప్రస్తుతం జరుగుతున్న ఈ మహాకుంభమేళా గురించి, ఈ 2025లో జరుగుతున్న ఈ కుంభమేళా గురించి ఇంకొక వీడియోలో తెలుసుకుందాము. ఓం శ్రీమాత్రే నమః.